నీళ్ల చారు ఉడకని అన్నంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని కస్తూర్బా విద్యార్థులు రోడ్డెక్కారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని నాచారం గ్రామంలో ఉన్న కేజీబీవీ పాఠశాలలో సౌకర్యాలు కల్పించడం లేదని, విద్యార్థులకు సరైన మెను పాటించడం లేదని, పురుగుల అన్నం పెడుతున్నారని, ఎస్ఓ తమతో దురుసుగా ప్రవర్తిస్తుందని, తల్లిదండ్రులను సైతం కలవనీయదని, వెంటనే ఎస్ఓను తొలగించి తమకు న్యాయం చేయాలని విద్యార్థులు తాండూర్ మహబూబ్ నగర్ రోడ్డుపై బైఠాయించారు. కలెక్టర్ రావాలి, న్యాయం చేయాలి, కలుషిత ఆహారం వద్దు, పౌష్టిక ఆహారం ముద్దు అంటూ విద్యార్థులు నినాదాలు చేస్తూ రోడ్డుపై 3 గంటల పాటు బైఠాయించారు. ఎస్ఓను తొలగిస్తే తప్ప తాము వెళ్లేది లేదని విద్యార్థులు నినాదాలు చేస్తూ భీష్మించుకొని కూర్చోవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోయింది. CI Rasu Naik, SI BV Ramana అక్కడికి చేరుకొని ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. సిఐ మాజీ సర్పంచ్ వెంకట్రాములు తహసీల్దార్తో మాట్లాడిస్తామని విద్యార్థులకు నచ్చజెప్పడంతో అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయానికి విద్యార్థులను తీసుకువెళ్లారు. అప్పటికే అక్కడికి చేరుకున్న జేసీడీఓ పద్మా నళిని విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
మీకు ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే సరే రాని మీరు ఏమన్నా
అసలు ఎస్ఓ మేడమే మాకు వద్దు సార్. అసలు మెను ప్రకారం పెట్టదు, పెట్టేదాన్ని కూడా సరిగా పెట్టదు సార్. అన్ని అందులో పురుగులే ఉంటాయి సార్. అసలు బుక్స్ ఇచ్చినా మాకు సరిగా ఇవ్వదు సార్. అసలు ఏమి సరిగా ఇవ్వదు సార్. అందుకే ఎస్ఓ మేడమే మాకు వద్దు సార్. అందుకే మేము ధర్నా చేస్తున్నాం సార్. హాస్టల్కి అస్సలు పోం సార్. ఈ మేడం పోయినాక మేము హాస్టల్ కాలు పెడతాం సార్.
మీరు హాస్టల్కి
ఉండం సార్.
ఫుడ్ మెనూ ప్రకారం
లోపలికి
సార్ మేము ఉండం సార్ పక్కకి.
సార్ సార్ మేడంని రమ్మనండి, మేడంని రమ్మనండి. అది మేడం వచ్చి మాట్లాడితే అయిపోయా కదా. మేడంని రమ్మనండి, మేడం వచ్చి మాట్లాడితే అయిపోయా కదా. మేడంని రమ్మనండి. రిక్వెస్ట్ చేస్తున్నా పాప, దండం పెడుతున్నది, దండం పెడుతున్నది. మీరు ఏమేమి మాట్లాడుతున్నారు? మేడంని రమ్మనండి.
సార్ వస్తారు, మాట్లాడతారు, అంతా చేసిన తర్వాత మీ ప్రాబ్లం క్లియర్ చేస్తారు. మీరు ట్రాఫిక్ జాబ్ చేసిన ఏం కాదు, అర్థమైందా? సార్ ఉంటారు, మీకు కావాలంటే సపోర్ట్.
అందరం ఉంటాం పమ్మ. వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ఏం కాదు, కూర్చోండి. మేడం రమ్మనండి, మేడంని రమ్మనండి. మేడం.
నా పేరు వి అశ్విని. నేను చదివే క్లాస్ 9th class, KGBV Kosgi నాచారంలో చదువుతున్నాను. ఇక్కడ ఎస్సీ మేడం అయితే ఏమీ పెట్టట్లేదు. అన్ని బుక్స్ వచ్చినా ఏమి వచ్చినా తన కాడికే చూసుకుంటది. అసలు ఫుడ్ కూడా తెలుసు, మొత్తం పురుగులే వస్తున్నాయి. అసలు ఏ ప్రతి ఒక్క పిల్లలకైతే హెల్త్ ప్రాబ్లం ప్రతి ఒక్కరికి ఉంది. అసలు పేరు చూస్తే బయటికి పంపించదు. తినేటప్పుడు అయితే పురుగులు, అన్నం అయితే మెత్త మెత్తగా పలుకు పలుకు. అసలు ఏం తినాలనిపిస్తుంది సార్? గట్టిగా చెప్పినాం కానీ మేము ప్రకారం కూడా సగం పెట్టారు. అసలు మేము ఎంతగా ప్రతి ఒక్కటి చెప్పినా కానీ అసలు ఎవరు పట్టించుకుంటలేరు. అసలు మేము ఏం చేయాలి? అందుకే మీ పరిస్థితికి మేము వచ్చినాం. ఇంత దాకా వచ్చినా కూడా కలెక్టర్ రావాల్సిందే. ఎస్ఎం మేడం మాత్రమే మాకు వద్దు, ఎస్ఎం మేడం మాకు వద్దు, మాకు జరగాలి న్యాయం.
నా పేరు చందు, నేను 9th class చదువుతున్నాను. అసలు ఎస్ఓ మేడం ఏది పట్టించుకోవట్లేదు. మాకు ఎంత ఫీవర్ వచ్చినా ఏమైనా సరే ఆఖరికి మాకు మా పైకి వచ్చినాక లాస్ట్కి తర్వాత తను చూపిస్తుంది. మాకు ఫుడ్ సరిగా లేదు. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అసలు అన్నం బాగాలేదు, దాంట్లో మొత్తం పురుగులే ఉన్నాయి. 2 వీక్స్ 3 వీక్స్ అవుతుంది, మేము అసలు అన్నమే తినట్లేదు.
ఫుడ్ ఎలా తింటామంటే మాకు మాత్రమే తెలుసు.
మేము ఉండం, మాకు కావాలి ఎస్ఓ మేడం, వేరే మేడం కావాలి.
స్నాక్స్ కూడా బయట పురుగు మాత్రం ఇట్లా వస్తుంది తెలుసా? మొత్తం ఇట్లా
మాకు ఎస్ఓ మేడం వేరే మేడం కావాలి, ఈమె వద్దు మాకు. మాకు వేరే ఎస్ఓ మేడం కావాలి.
మాకు వేరే ఎస్ఎం మేడం కావాలి. పక్క వేరే ఎస్ఎం మేడం వస్తుంది, మేము హాస్టల్ లోపల కాలు పెడతాం. అంతవరకు మేము కాలే పెట్టాం. మాకు ఫుడ్ మాత్రం మంచిగా కావాలి.
ఇక్కడికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చినాకనే మేము పోతాం. మాకు జరిగింది జరిగినాక పోతాం మేము ఫస్ట్.
కలెక్టర్ మాత్రం కావాలి, కలెక్టర్ మాత్రం రావాలి.
మేమేనే ఉంటాం మమ్మీ, మేము ఉంటాం సపోర్టు. సాయంత్రం అయినా కానీ ఉంటాం మేము. 10 గంటల దగ్గర ఉంటే మీ సమస్య అయిపోతుంది. వస్తారు, అందరు వస్తారు. సార్ వాళ్ళు ఇంకొస్తారు, ఉంటారు, మీకు సపోర్ట్ ఉంటాం మేము.
మొన్న అసలు ఎన్ని మేము ఎక్కువ అంటే వాళ్ళు పిల్లలు వాకింగ్ చేస్తున్నారు సార్. వాళ్ళు వీళ్ళు ఎందుకు సార్, ఏం చేస్తున్నారు?
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.